అందరూ మంచిగా ఉన్నారా? ఇవాళ నేను బియ్యపు రొట్టె చేసి మీకు చూపెడతా. ఇదివరకు జొన్న రొట్టె చేసి చూపెట్టిన. ఇక చపాతీ అంటే అందరికీ తెలిసిందే గోధుమ పిండిది. బియ్యపు రొట్టె చేసి మీకు చూపెడతా. అది ఎట్లా, ఎన్ని నీళ్లు పెట్టాలి, ఎంత పిండి పోసుకోవాలనేది కొలత పెట్టి మీకు చెప్తా. ఎవరు రానోళ్ళు అయినా కానీ ఈజీగా చేసుకోవచ్చు. దానికి కాంబినేషను కూరలున్నా తినచ్చు, కూరలు లేని టైంలో మనకు అప్పటికప్పుడు నోటికి రుచి దొరకాలన్న అనే పచ్చడ అనే తొక్కు ఉల్లి కారం, తొక్కు కూడా కాదు, దాన్ని ఉల్లి కారం అంటారు. కారపొడి కలుపుతాం కాబట్టి ఉల్లి కారం. అదే నూరితే తొక్కు అవుతుంది. నేను అది చేసి మీకు చూపెడతా. ఇక కూరలు ఉంటే కూరలలో తినండి, లేకపోతే ఆ టమాటా చట్నీ నూరుకున్నది ఉంటుంది కదా, మన మిక్సీ పట్టుకున్నది, పచ్చిమిరపకాయలు గోలిచ్చి దాంట్లో బాగానే ఉంటుంది, వంకాయ కూరలో బాగానే ఉంటుంది, పప్పులో బాగానే ఉంటుంది. ఈ ఉల్లి కారం అయితే ఇంకా సూపర్ ఉంటుంది. నేను అది చేసి మీకు చూపెడతా, ఎట్లా చేసుడో చూడు. ఇగో ఈ గిలాస్తోని గిలాసుడున్నర పిండి తీసుకుంటా. మీరు దేనితోనన్నా తీసుకోండి. 1.5 పిండి, ఒకటి నీళ్లు. ఇది ఈ పిండి బియ్యపు పిండి. నేను ఇప్పుడు ఇందాక చెప్పిన కదా బియ్యపు రొట్టె చేసి చూపెడతా అని. ఇది బియ్యపు పిండి. బియ్యం కడిగి మంచిగా గాలిచ్చి కడిగి నీడకు ఉల్లార పోసుకున్న పిండి. పిండి పట్టించుకొచ్చుకొని నా దగ్గర ఎప్పుడూ ఉంటుంది biyyam pindi. ఇగో ఇలా పోతున్నా 1.5 తీసుకొని ఒక గ్లాసు నీళ్ళు ఎసరు పెట్టుకోరు. 1.5. ఇక ఇప్పుడు నేను నీళ్ళు ఎసరు పెడతా. ఇక ఒక గ్లాసు నీళ్ళు. ఇక ఇది మనం చేయితోని చేయాలన్నది ఏం లేదు, జొన్న రొట్టె లెక్క కోలతో లాటించుకోవచ్చు. మీకు ఈజీ ప్రాసెసే చెప్తా. ఇక పొయ్యి మీద పెడతానా, దీంట్లో కొద్దిగా నూనె పోస్తా. ఇగో గింతంత చాలు. కొంచెం ఉప్పు ఎత్తా. ఇగో అందాద కొద్ది వేసుకుంటే అయిపోతుంది. ఇంత తక్కువ ఉన్నా ఏం కాదు, మన బీపీ ఉన్న వాళ్ళు ఉంటారు, ఉప్పు ఎక్కువ తినని వాళ్ళు అందరూ ఈక్వల్గా తినరు కదా. మళ్ళీ మనం ఉల్లికారంలో వేసుకుంటాం కదా, అది ఇది తింటే ఎక్కువ అవుతుంది. దీంట్లో తక్కువ ఉన్నా ఏం కాదు, ఏంటంటే టేస్ట్ కోసం గింత వేసుకోవాలి. ఇప్పుడు నేను ఎసరు పెట్టిన, ఈలోగా మనం ఉల్లికారం తయారు చేసుకుందాం. టైం వేస్ట్ కాకుండా అది మసలే వరకు మీకు ఉల్లికారం ఎట్లా చేసుడో చూపిస్తా. ఇగో గింత గింత ఈ 2 ఉల్లిగడ్డలు తీసుకున్నా. అంటే మన చపాతీలు ఎన్ని చేసుకుంటామో మన మందికి తగ్గట్టు, నేనైతే మాకు తగ్గట్టు ఇట్లా తీసుకున్నా. ఇక మీరు దీన్ని బట్టి చేసుకోవచ్చు అని నేను చెప్తాను. ఇవి 2 ఉల్లిగడ్డలే, అది చిన్నగా కడిగేసి పెట్టుకున్నా. ఇగో దీంట్లోకు 4 ఎల్లిపాయలు ఎత్తా దంచి. మొత్తం తీసి పెట్టినా కానీ మొత్తం వెయ్య, ఏం లేదు, ఈజీ. మనం ఎల్లిపాయ కారం చేసుకుంటాం కదా, ఎల్లిపాయ కారం అంటే ఎల్లిపాయలు వేసి దంచుకుంటాం. ఉల్లికారం అంటే ఉల్లిగడ్డలు. ఇంట్లో పెద్ద పనే కాదు. ఇక తింటే మాత్రము మంచిగా ఉంటుంది. పాతకాలం నాటి వంట, పాతకాలం నాటి తిండి.
మనం మరవకుండా తినాలి. పాతయి ఓల్డ్ is gold అంటారు కదా, పాతయి మన హెల్త్ బుక్ చాలా సంబంధం ఉన్నది పాత వంటలకును మనకు. అట్లా తిన్నారు కాబట్టి ఇంకా మనకు ఇవి తెలిసి ఉన్నాయి. వాళ్ళు అట్లా మెయింటైన్ చేసారు కాబట్టి అయ్యో గట్ల ఉన్నారు చేసుకోవాలి అని అనిపిస్తుంది. ఎంతసేపు మనం అప్పటికప్పుడు గుడ్డు గోలించుకునుడో లేకపోతే ఏదన్నా ఆర్డర్ పెట్టుకొని తినుడో. ఇప్పుడు ఒక ఆర్డర్ వచ్చింది ఏమైనా ఎనీ టైం ఎప్పుడంటే అప్పుడు ఆర్డర్లు పెట్టుకునుడు రాబట్టే చేసుకుంటే ఫలితం ఉంటుంది. కష్టం ఉంటే ఫలితం ఉంటుంది అని అంటారు చూడు. ఆరోగ్యం విషయంలో కూడా కేరింగ్ తీసుకుంటే మంచిగానే ఉంటుంది. ఇక ఉల్లిగడ్డలు నేను ఎత్తానా. ఇక ఎల్లిపాయ మనం రుచి కోసము, ఇది వేడి, ఇది చలువ. ఉల్లిగడ్డ చలువ అంటారు, ఎల్లిపాయ వేడి అంటారు. రెండు కాంబినేషన్ మంచిగా ఉంటుంది. కారం ఎత్తాన మనకు తగినంత, మీరు తినేదాన్ని బట్టి మన టేస్ట్కు తగ్గట్టు ఉల్లి ఇదేంది మనం ఉల్లి ముక్కలతోని కారం ఎంత సరిపోవాలి అని అనుకొని తీసుకోండి. మరీ తక్కువ ఉన్నా నోటికి రుచి తాకది. ఇప్పుడు జ్వరమే వస్తుంది, జలుబే అవుతుంది, ఏదన్నా రుచి కావాలి అని నోటికి మన కోరుకుంటుంది. తినాలి తినాలని మన మనసు కోరుకుంటుంది. అట్లాంటప్పుడు ఇది చేసుకోవాలనిపిస్తుంది. దానికి తగ్గట్టు కొద్దిగా స్పైసీగా ఉండేటట్టే తీసుకోండి. 2 చెంచాలు వేసిన, తక్కువ ఉంటే కూడా మళ్ళీ మీరు కలుపుకోవచ్చు. ఇదేంది అప్పటికప్పుడు చేసుకునేదే కదా. ఇగో ఇంత ఉప్పు వేస్తాను, ఇగో ఇట్లా వేసిన. ఇక ఇప్పుడు నూనె పోస్తా కొద్దిగా. నూనె కూడా ఎక్కతక్క పోయాలని ఏం లేదు, అవసరం ఉన్న కాడికే పోసుకోండి. ఇప్పుడు నేను కలుపుతా దీన్ని. అయితే మీకు ఇంకొకటి కూడా చెప్తా. ఇప్పుడు మనం ఈ ఉల్లి ముక్కలతోని ఉల్లిగడ్డలు కోసుకొని చపాతీలు తినంగా ఇంత మిగులుతుంది కదా. మిగిలినప్పుడు ఏం చేయాలి, ఇంత అంత మిగులుతుంది అనుకోండి, దాన్ని కూరలు వేయండి, ఏం ఖరాబ్ కాదు. ఇప్పుడు ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ కారమేనా, కూరలలో కూడా వేస్ట్ కాకుండా వేసుకోవచ్చు. నేను తినేటప్పుడు చెప్తా. మరి ఇప్పుడు ఉప్పు కారం అనేది నేను చెప్పలేను, నా నోటికి ఎట్లా తాకుతుందో చపాతీలో పెట్టుకొని తిన్నప్పుడే తెలుస్తుంది. మీరు తక్కువ ఎక్కువ ఉంటే కలుపుకోండి. ఇప్పుడు ఇగో ఇట్లా ఉల్లి కారం తయారు చేసుడు ఎట్లా అన్నది మీకు చూపించిన నేను. ఇట్లా చేసుకోండి. ఇప్పుడు నీళ్లు మసులుతున్నాయి కావచ్చు, అందులో పిండి పోసి కలిపేది మీకు చెప్తా. ఇందులోనైతే మీకు ఇవే మూడు చూపించిన. ఏంటిది? కారము, ఉప్పు, ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, నూనె. ఇక ఇలా ధనియాల పొడి అని, ఇక మసాలాలని, కొత్తిమీర అని ఏది అవసరం లేదు. కొత్తిమీర వేసుకుంటే వేసుకోండి, కానీ వెనుకటి నుంచి అయితే వేయలేదు నేను. అట్లా తిన్నదే మీకు ఇట్లా చూపిస్తాను. ఎట్లా తింటే గట్లనే చూపిస్తాను. మీరు ఇక కొత్త కొత్తగా ఏదన్నా దానికి యాడ్ చేస్తానంటే అది మీ ఇష్టం, మీ టేస్ట్కు తగ్గట్టు. నీళ్లు మసులుతున్నాయి, సిమ్ముకు పెట్టిన ఇక ఇట్లా కలుపుకోండి.
నానైతే వెనకట ఉప్పేది, జొన్నపిండి ఉప్పినట్టే ఉప్పేది. ఇక ఇప్పుడు మనకు కరెక్ట్ కొలతలు తెలుసుకున్నాము. అప్పటి నుంచి ఇట్లనే చేస్తాను నేను. ఇలా ఎసట్ల కూడా మనము పచ్చిమిరపకాయల పేస్ట్ వేసుకోవచ్చు, తర్వాత లేకపోతే పండు మిరపకాయలదైనా వేసుకోవచ్చు, ఇంత ఓమ జీలకర్ర మీ ఇష్టం అది. అట్లా చేసుకుంటారు కాబట్టి నేను చెప్తాన్నా. ఇంత కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నేను ప్లెయిన్గానే చేస్తాను, మీకు తినాలనుకుంటే అట్లా వేసుకోండి, అట్లా కూడా నేను చెప్తాను, మీ ఇష్టం అది. ఇక ఇప్పుడు నేను పక్కకు పెడతా, స్టవ్ బంద్ చేసి పక్కకు పెడతా. కొంచెం సేపు ఒక మూత పెట్టి ఒక 5 నిమిషాలు అట్లా ఉంచాలి. ఇక మనం నేను అందాజ కొద్ది పిండి కలిపింది అనుకో, మీకు ఎన్ని నీళ్ళు ఏంది అనేది కొంచెం ఐడియా ఉండకపోవచ్చు. ఇట్లయితే జల్లి చేసుకోగలుగుతారు. ఇట్లనే కొంచెంసేపు మూత పెడతా. ఇక బాగా వేడి ఉన్నది, మంచిగా ఈ వేడి ఆవిరికి ఉడికినట్టయి మెత్త పడుతుంది, మంచిగా జిగురు ఉంటుంది, రొట్టె కూడా మెత్తగా ఉంటుంది. మూత పెడతా అన్న. ఒక 5 నిమిషాల తర్వాత మీకు నేను చూపిస్తా, చేసుకుంటా. ఇక 5 నిమిషాలు అయింది. పిండి ఎంతవరకు నానింది, ఎట్లా మెత్తగా అయింది అనేది మీకు చూపెడతా. నాకంటే తెలుసు, మరి మీకు మొత్తం మంచిగా చూపెట్టాలి కదా, పిల్లలు నేర్చుకునేటోళ్ళు ఉంటారు. ఇగో ఇట్లా అవుతుంది, కాలుతుంది ఇంకా కూడా. అయితే కొద్దిగా మనకు అవసరం ఉన్నంత బేషన్లు వేసుకొని పిసుకుతా, మళ్ళీ మూత పెడతా. ఇప్పుడు దీనికి మళ్ళీ వేడి నీళ్ళు పోసుకొని పిసకాలే పిండి అన్నది ఏం లేదు. ఇగో మంచిగా చూడండి, మనకు biyyam pindi రెడీ ఉంటే ఎప్పుడంటే అప్పుడు చేసుకోవాలి. మొత్తం పిండి ఒక్కసారి కలుపుకోవద్దు, ఏంటంటే ఎంత ఉడుకుతోనే ఉంటే అంత మంచిగా మనకు సాగుతుంది, మెదువుగా జిగురు వచ్చినట్టు ఉంటుంది అన్నట్టు పిండి. చల్లగా అయిన దానికి వేడి మీద ఉన్న దానికి తేడా ఉంటుంది. ఇప్పుడు అన్నం లాగా, అన్నం మనకు వేడి వేడిగా ఉన్నప్పుడు చేయి కాదు కదా, చల్లగా అయితే పుల్లలు పుల్లలు కాదా, గట్లని మనకి ఎంత ముద్దలు కావాలో అన్ని ముద్దలు చేసుకొని చిన్నగా చేసుకుంటామా, మిడిల్గా చేసుకుంటామా, పెద్దగా చేసుకుంటామా, అది మన ఇష్టం. ఈ 3 ముద్దలు చేసిన. ఇప్పుడు నేను రొట్టె లాటిస్తా. పేనం పొయ్యి మీద పెట్టిన, వేడవుతుంది. ఇగో పిండి ఇట్లా మన పిల్లలకు చిన్నప్పుడు లంచ్ బాక్స్లో పెట్టే టిఫిన్ వాళ్ళ కాలేజీలోకి పోయినాక ఇవి ఏం చేస్తాం, ఇటువంటి వాటికి వాడుకుంటాం. తాపకింత పిండి మిగులుతుంది కదా, గిన్నె కింద గిన్నె కింద పెట్టి గిన్నె కింద గిన్నె కింద పెట్టి వేస్ట్ చేయొద్దు. ఇట్లా మూత పెట్టుకుంటే అదే ఉండే. ఇప్పుడు ఇది ఈ రకంగా నేను ఈ టిఫిన్ని ఇట్లా యూజ్ చేసుకుంటాను. సేమ్ మన గోధుమ రొట్టె లాటించినట్టే మెల్లగా ఇట్లా అనుకోవాలి. ఎందుకంటే ఇది గట్టిగానే ఉంటుంది, జొన్నపిండి లెక్క సాగది. మన ఇట్లా కొడతా అంటే కొంచెం ఏళ్ళు నొప్పి వస్తాయి. మీరు దాని లెక్క రావాలంటే రాదు. మరి అట్లా అని లూజ్ కలుపుకుందామంటే రాదు, పీటకే అతుకుతుంది. ఇట్లా కలుపుకోవాలి, మెల్లగా లాటించుకోవాలి.
అన్నీ గిట్లనే గిట్లనే పిండి మెత్తగా విసుక్కుంటా సైడ్లు కొంచెం బలిగినట్టయితే అప్పుడు మీరు కొద్దిగా చేయితో సెట్ చేసుకోవాలి. ఎంత మంచిగా నువ్వు ఉప్పుడంటే మన వేడి నీళ్ళలో ఉప్పినా కానీ, ఉప్పినా ఇట్లా ఇప్పుడు ఎసట్ల నేను పోసినట్టు పోసినా కంపల్సరీ సైడ్లు అయితే ఇట్లా అయితే చపాతి గోధుమ పిండి వచ్చినట్టయితే రాదు. కానీ ఇదో తీరు రుచి మంచిగా ఉంటుంది. ఊకే అన్నమే ఏం తింటాం, ఊకే జొన్న రొట్టె తింటామా, ఊకే గోధుమ రొట్టె తింటామా, ఇదొక తీరు. గిన్నె పిండి పెట్టుకుంటాం మనం బియ్య పిండితో ఎన్ని ఉన్నాయి చేసుకోవాలంటే అప్పటికప్పుడు సొరకాయ గారెలని, బియ్యపు రొట్టె అని, గంజు పిండి అని, అట్లు పోసుకుంటాం, తీయటప్పాలు చేసుకుంటాం పొడి పిండితో, ఎన్నో ఉన్నాయి గారెలు. ఇక చెప్పుకుంటా పోతే మస్తున్నాయి. మళ్ళీ ఇప్పుడు ఇంకొకటి మనకు బియ్యపు రొట్టె జొన్న రొట్టె అని కాదు, ఇప్పుడు రాగుల రొట్టె కూడా చేస్తాండ్రు కదా, అట్లనే మన మక్కపిండి రొట్టె కూడా చేయొచ్చు. ఇక ఇప్పుడు ఇట్లా అయినాయి. నీళ్ళ పదన తీసుకున్న ఒకసారి ఇట్లా జరగకపోతే ఒక్కసారి ఇట్లా పిండి చల్లుకోండి, మంచిగా కనబడడానికి సెట్ చేసుకోండి అంతే. ఎక్కడ మందం ఉన్నది ఎక్కడ పలసగా ఉన్నది అన్నది మనకు తెలిసిపోతుంది. ఇప్పుడు ఎక్కడ మందం లేదు పలసగా లేదు, ఈక్వల్గానే ఉన్నది. పేనం వేడైంది, కొంచెం స్టవ్ ఎక్కువనే ఉండాలి, మంట మిడిల్గా కానీ చిన్నగా ఉంటే పొంగది రొట్టె. ఇక వేస్తాను. ఇక రొట్టె వేసినాక ఇట్లా నీళ్ళు అద్దాలి. నీళ్ళు అద్దకపోతే పొడి పొడి ఉంటే మంచిగా ఉండదు. నీళ్ళు కంపల్సరీ అద్దుడే. ఇది కాలేంతసేపట్లో ఇంకొకటి చేస్తా. మాటి మాటికి మనం ఇట్లా పిండిని విసుక్కోవాలి, కొద్దిగా ఆరిపోయినట్టు అవుతుంది. అప్పుడు ఏం చేయాలి, ఇట్లా నీళ్ళ పదన తీసుకొని మళ్ళీ ఒకసారి ఇట్లా విసుక్కోవాలి. ఇప్పుడు దీన్ని మర్రెత్తా. గిట్టనే ఒకసారి నేను ఇప్పుడు మళ్ళీ నీళ్లు పెట్టి తిప్పేసిన, మళ్ళీ ఒకసారి తిప్పేసిన, ఇట్లనే మనం కాల్చుకోవాలి చూసుకుంటా, వేసి మర్చిపోవద్దు. ఇప్పుడు చేయితోని అన్నా కానీ తిరుగుతుంది రొట్టె. ఓ మధ్యలోనే ఉంచితే సైడ్లు కాలయి. ఇట్లా తిప్పేసుకోవాలి. కట్టెల పొయ్యి మీద చేసిన వాళ్ళు కూడా ఇట్లనే తిప్పుతారు. చపాతిని అటు ఇటు ఎక్కడెక్కడ కాలలేదో చూసుకుంటా మర్రేసుకోవాలి. ఇక అయింది, తీసేస్తాను. అంతటా కాల్చిన రెండు పక్కల. ఇక ఇంకొకటి చేస్తా, అన్నీ ఒకటి ఇంకొకటి చేస్తా. బియ్యపు రొట్టెలు చేసుడైంది, కాల్చుడైంది. తింటా ఇక తిని ఉల్లికారంతో తిని మీకు చూపెడతా. మరి ఉల్లికారంలో ఉప్పు కారం నూనె సరిపోయినాయా, దాని టేస్ట్ ఎట్లున్నది, నోటికి తింటే ఎట్లుంటుంది, ఇలా రొట్టెలో పెట్టుకొని అని అనిపిస్తుంది కదా మనకు, తింటేనే తెలుస్తుంది. కాబట్టి ఇదేంటి మన పప్పు కూర కాదు కదా సైజు చూడడానికి. ఇది ఇట్లా తిన్నా మనకు కారమే తాకుతుంది, దీంతో తిన్నప్పుడే దాని అసలు సంగతి బయటపడుతుంది. ఇక రొట్టెలు అయితే ఇట్లా అయినాయి, ఇక మెత్తగానే ఉన్నాయి. ఇగో ఇది ఇప్పుడు పైన పెట్టింది, ఇప్పుడు కింది చూపిస్తా పాటు. ఇగో ఎట్లా మెత్తగా ఉన్నాయో ఇట్లనే ఉంటాయి బియ్యపు రొట్టెలన్నీ.
కిందిది ఎట్లాగో కొంచెం అది మీది ఎట్లాగో కొంచెం పొడి పొడి ఉంటుంది. ఇక ఇది కూడా అడుక్కెత్తే ఇది కూడా మెత్తగా అవుతుంది. మూత పెట్టుకోండి అంతలాగైతే. ఇప్పుడు నేను తిని చూపెడతా, కొద్దిగానైతే వేసుకుని తిని చూసి మీకు చెప్తా. ఏ గిట్లనే ఎల్లిపాయ, ఉల్లిగడ్డ, కారం, ఉప్పు, నూనె. మంచిగానే ఉంది, మంచిగా ఉంది. మీకు ఇంకా ఎవరికన్నా దీంట్లో ఇంకోటి కలుపుకుంటే బాగుండు అని అంటే నేను ఒకటి చెప్తా, పెరుగు కలుపుకోండి, బాగుంటుంది. అసలు అయితే న్యాచురల్గా వెనుకటి నుంచి తిన్న తిండి అయితే ఇదే. మీకు కారం తగ్గాలి, మాకు పుల్ల పుల్లగా తాకాలనుకుంటే ఇంత పెరుగు కలుపుకోండి, గంతే. ఇక అంతకు మించి ఇది ఏది చేసినా బాగుండదు. ఉల్లికారం అంటేనే గింత. చూసిండ్రు కదా ఉల్లికారం గింతే, ఉల్లిగడ్డలు, ఎల్లిగడ్డలు, కారం, ఉప్పు, నూనె. ఎంత ఈజీగా ఉన్నది, ఎంత మంచిగా ఉన్నది. బాగా నూనె లేని తిండి. మనం పొయ్యి కాడ నిలబడి ఇప్పుడు అప్పటికప్పుడు కూర వండే వరకు మస్తు సేపు అవుతుంది అనుకున్న వాళ్ళం ఇట్లా చేసుకుంటే అయిపోతుంది. మళ్ళీ మీకు ఇంకోటి చెప్తా, మలీదా ఇదే పిండితోని మలీదా ముద్దలు చేస్తారు. వేడి వేడి ఈ బియ్యపు రొట్టె పిసకాలి, పిసికి ఆ వేడి మీదనే బెల్లం వేసి పిసుకుతా అంటే మెత్తగా అయితే ముద్దలు వస్తాయి. మలీదా ముద్దలు మా తాత చేసేది ఎక్కువ. మా తాత అంటే అమ్మమ్మల తాత. వీళ్ళు రొట్టె చేసిస్తే తాత కలిపేది. ఎందుకంటే తాత అప్పుడప్పుడు వీళ్ళు పని చేస్తారు కదా, నేను ఓ పని చేస్తే అయిపోతుందని ఓ తాంబూలం తీసుకునేది. అలా వీళ్ళు రొట్టె చేసిన కొద్దీ మంచిగా వేడి వేడి రొట్టె ఇంకా బెల్లం వేసి ముద్దలు కట్టేది. ఆ బెల్లం ఎక్కడిది అంటే ఈ సమ్మక్క జాతర ఉంటుంది 3 ఏళ్ళకోసారి, అప్పుడు బెల్లం పంచి పెడతారు. బెల్లం అప్పుడు ఎవరు పంచి పెడితే అక్కడికి పోయి తెచ్చుకునేవాళ్ళం. ఇంత ఇంత జమ అయ్యేది బెల్లం. ఆ బెల్లం అంతా ఒడవాలి కదా. ఎందుకంటే ఏంటంటే వేడిలో వేయద్దు, దాన్ని తింటేనే తినాలి, లేకపోతే బర్రెలకో గొర్రెలకో పెట్టాలి. కానీ వేడిలో వేయకపోదురు, అరిసెలు కానీ బెల్లప్పాలు కానీ భక్షాలు కానీ ఏం చేసుకోకపోదురు అప్పుడు నమ్మకాలు అవి. దాన్ని ఒడవడానికి సత్తు ముద్దలు చేసేది మా తాత. నీళ్ళు బెల్లంలో నీళ్ళు పోసి కరిగిచ్చి ఈ దసరా పండుగ అప్పుడు మనం మక్క సత్తు చేసేది, పట్టించుకొచ్చేది మక్కల పిండి వేయించి ఆ సత్తు ముద్దలు మధ్యాహ్నం కల్పించేటోళ్ళు. ఇట్లా రొట్టె చేస్తే మలీద ముద్దలు చేసేటోళ్ళు ఆ బెల్లంతో. ఆ బెల్లంతో గన్ని యూజ్ చేసేది అప్పుడు ఈ బియ్య పిండితో. అది ప్రాసెస్. మీరు కూడా చేసుకోండి. ఇప్పుడు నేను చేసిన బియ్యపు రొట్టె ఉల్లికారం మీకు నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి, తినుండ్రి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి వారికి నేర్పించండి.